నాకు తాలి కట్టి మరొకరికి భర్త అయ్యాడు అని అంటోంది వెన్నెల శోభన రాత్రి ఏర్పడ్డ మా దూరం మరొకరికి దగ్గర అయింది అని అంటోంది అసలు తనకు వచ్చినటువంటి కష్టం ఏంటి ఎలాంటి న్యాయం కావాలని కోరుకుంటుందో అడిగి తెలుసుకుందాం మ్యారేజ్ అయినాక త్రీ ఇయర్స్ మ్యారేజ్ అయ్యి త్రీ ఇయర్స్ అవుతుంది మీకు మూడు రాత్రులే ఉండేది కలిసి మ్యారేజ్ అయినా మూడు రాత్రులే ఇంకా దూరమే ఇచ్చిన త్రీ డేస్ మాత్రమే మీతో తర్వాత నుంచి దూరంగా కలిసి ఉంటున్నారా ఉంటున్నాం దగ్గర రావట్లేదు సో డైలీ నైట్ ఇంటికి వచ్చేస్తున్నారు ఆయన వచ్చేస్తున్నారు కానీ మీ దగ్గర మాత్రం రావట్లేదు ఇంట్లోనే ఉంటాడు నైట్ ఎక్కువ ఉండడు నెలలో వారం రోజులు మాత్రమే ఇంట్లో ఉంటారు మీకు ఏమైనా అనుమానమా మీ వారి మీద లేకపోతే బ్యాగ్ లో అదే లేడీస్ చీరలు కొనుక్కొని పెట్టడము డ్రెస్ అడిగారు మరి ఏంటి అని మీ ఆయన్ని అడిగితే ఉంది లక్ష్మి అన్న అమ్మాయి ఓహో డైరెక్ట్ గా చెప్తాడా నాకు ఆమెనే కావాలా లేకుంటే చచ్చిపోతాను మీరు వద్దు నాకు ఎంత పాపం బాగా చూసుకుంటున్నాడా పాపకి అయితే డిఎన్ఏ టెస్ట్ చేయించాలని అడుగుతున్నాను నేమే దాని మనం ఎదురు ఎందుకు ఒక త్రీ టైమ్స్ కి ప్రెగ్నెన్సీ అలా వచ్చేసింది నీకు అని మీ ఆవిడ ఇక్కడ ఉందండి ఎటు కూర్చుంటారు ఉండండి ఒక్క నిమిషం ఎటు కూర్చుంటారు మీరు ఓహో డిసైడ్ అయినట్టున్నారు ఈ క్వశ్చన్కి

అంటే నైట్ అంటే ఏ నైట్ అంటే మీరు ఇద్దరు కలిసి ఉన్నప్పుడు లేదంటే నిద్రలోనా లేదు కలిసి ఉన్నప్పుడే ఎవరమ్మా రమేష్ అంటే ఎవరమ్మా నాకు మ్యారేజ్ కాక ముందుకు నీ లవర్ ఒక లవర్ ఉన్నాడా తల్లి నీకోసం ఎంత పోరాడుతున్నాం మేము సో మనసులో తీసేసావా ఇంకా ఉందా మరి ఏం కలవ కూడా కలవలేదు ఏమమ్మా ఆ సీన్ లో ఆయన ఎందుకు గుర్తొచ్చాడు తెల్లా ఓ టైమ్ లో ఎప్పుడన్నా కలవరించాలి కదా ఆ టైమ్ లో కలవరించేవంటే కనుక ఆల్రెడీ అక్కడ ఎక్స్పీరియన్స్ ఉందన్నట్టు అతను అనుకుంటున్నాడు ఇప్పుడు పెళ్లి చేసుకోవటానికి అతను ముందుకొస్తే మీరు ఇద్దరు ఎందుకు పెళ్లి చేసుకోలేదు ఏదో వెయిట్ చేయమని అంటున్నారంట దేని గురించి వెయిట్ చేయాలి వాళ్ళకు ఒక పాప ఉంది కదా సార్ ఆ పాప ఉండాలని పిల్లలు వద్దు అనుకున్నాం మీరిద్దరు లవర్స్ ఏమ్మా నీకు ఆల్రెడీ ముప్పై ఏళ్ళు మీ ఇంట్లో వాళ్ళు ఏం అనట్లేదా వాళ్ళ ఇంట్లో కూడా తెలుసండి బాబు నాకు అర్థం కాదు నాకు క్లారిటీ ఇప్పుడు డిఎన్ఏ టెస్ట్ చేయకపోయినా కూడా ఆ కూతురు మీ కూతురు కాదంటున్నారు ఆ కూతురు మీ కూతురు అవ్వటానికి కాకపోవటానికి మీ ఇద్దరు పెళ్లి చేసుకోవటానికి సంబంధం ఏంటి మీరిద్దరు ఎందుకు పెళ్లి చేసుకోలేదని నేను అడుగుతున్నాను కన్ఫామ్ అయిన తర్వాత కావాలంటే అప్పుడు పెళ్లి చేసుకోవచ్చు లేకపోతే సహజం అట్నే చేయొచ్చు ఉంటాయి తాళిబొట్లు అవి గట్టిగానే కదా అవన్నీ ఏం లేవండి అవన్నీ డూపండి మా వెరీ సహజీవనం అంటే లీగల్ గా పెద్దగా వర్క్అౌట్ అవ్వదులే ప్రాబ్లం లేకుండా ఉంటదని మీరు ఇక్కడ డ్రామా మెల్లలో పచ్చ తాళి లేదనుకోండి ఇంకొకటి అప్లై చేస్తాడు కదా నువ్వు చేసినట్టు మరి ఈ కార్యక్రమంలో మంత పట్టున్నారు ఉన్నారు ప్రముఖ హైకోర్టు అడ్వకేట్ రమ్యాకుల గారు నమస్తే మేడం ప్రముఖ సైకియాటిస్ట్ డాక్టర్ కళ్యాణ్ చక్రవర్తి గారు నమస్తే సార్ ప్లీజ్ కూర్చోండి కూర్చోండి మేడం సార్ మేడం వెన్నెల గారు ఆవిడ సమస్యతో ఇక్కడ వరకు రావడం అనేది జరిగింది సో మాకు న్యాయం చేయండి అని చెప్పేసి కోరుకుంటోంది అసలు తన సమస్య ఏంటో అడిగి తెలుసుకుందాం వెన్నెల గారు రండి కూర్చోండి చెప్పండి వెన్నెల గారు ఎక్కడ నుంచి వస్తున్నారు మీరు భీమవరం నుంచి భీమవరం నుంచి ఏం చేస్తూ ఉంటారు మీరు చీరల వ్యాపారం చీరల వ్యాపారం మీకు పెళ్ళైందా పిల్లలు పాప ఓకే అంటే ఆ త్రీ డేస్ లో కలిసినప్పటికే ప్రెగ్నెన్సీ వచ్చేసి పాప పుట్టిందా మీ పాప వయసు ఎంత టూ ఇయర్స్ టూ ఇయర్స్ ఇదే మీ లవ్ మ్యారేజ్ అరేంజ్ అరేంజ్ మ్యారేజ్ చెప్పండి ఇక్కడి వరకు ఏ సమస్యతో వచ్చారు మీరు మ్యారేజ్ అయినాక త్రీ ఇయర్స్ ఏంది మేడం మ్యారేజ్ అయ్యి త్రీ ఇయర్స్ అవుతుంది మీకు మూడు రాత్రులే ఉండేది కలిసి త్రీ ఇయర్స్ లో ఓకే అతని నుంచి ఇంకా దూరమే పెట్టేస్తున్నాడు ఫస్ట్ నైట్ ఇచ్చిన త్రీ డేస్ మాత్రమే మీతో ఉన్నాడా తర్వాత నుంచి దూరంగా ఉంటున్నాడా కలిసి ఉంటున్నారా మీరిద్దరు ఉంటున్నాం కానీ దగ్గర రావట్లేదు నైట్స్ ఫిజికల్ గా దగ్గరికి రావట్లే అడగలేదా ఇంట్లో పెద్ద మనుషులు కానీ దగ్గరికి రావట్లేదు అని మామూలే పట్టించుకోదులేమా సర్దుకపోవాలా ఎవరిని అడిగారు మీరు మా అత్త వాళ్ళని మీ అత్త మీ మమ్మీ వాళ్ళకి చెప్పారా అందరు చెప్పారు అందరు చెప్పారు ఏం చేస్తుంటారు మీ వారు ఎలక్ట్రికల్ షాప్ ఎలక్ట్రికల్ షాప్ ఏ టైం కి వస్తారు మామూలుగా ఇంటికి మార్నింగ్ నైన్ కళ్ళి నైట్కి డైలీ ఇంటికి వచ్చేస్తున్నారు వచ్చేస్తున్నారు కానీ మీ దగ్గర మాత్రం రావట్లేదు ఇంట్లోనే ఉంటాడు మాత్రం ఇంట్లో ఉంటారు నువ్వు అడిగేవా ఎందుకు లేదు ఫ్రెండ్స్ తో ఉంటున్నాను పార్టీ లాది అని చెప్తున్నాను మీకు కావాల్సింది ఏదో మీరు అడిగారా మీ వారిని అడిగితే ఏం చెప్పట్లేదు తిట్టడం కొట్టడం గది చేయడం ఎప్పుడు నీకు ఏమైనా అలవాట్లు ఉన్నాయి అతనికి అయితే ఇప్పుడు ఏంటి మీకు ఏమైనా అనుమానమా మీ వారి మీద లేకపోతే ఏంటి బ్యాగ్ లో అదే లేడీస్ కొనుక్కొని పెట్టడం డ్రస్ లో ఇది ఎప్పుడు తెలిసింది మీకు నాకు తెలిసింది సిక్స్ మంత్స్ అంతే అంత ముందు వరకు మీరు సైలెంట్ గా ఉన్నారు కానీ ఒక ఆరు నెలల క్రితం మాత్రం మీ వారి బ్యాగు ఇవన్నీ కనిపిస్తాయి కనిపించాయి అడిగారు మరి ఏంటి అని మీ మీ ఆయన్ని అడిగితే ఉంది లక్ష్మి అన్న అమ్మాయి ఓ డైరెక్ట్ గా చెప్తాడా నాకు ఆమెనే కావాలా లేకుండా చచ్చిపోతాను మీరు వద్దు నాకు ఎంతకు మూడు రాత్రులకి ముందు ఉందో మూడు రాత్రుల తర్వాత వచ్చింది తెలియలేదు సార్ ఇంకా ఆమె కావాల నాకు ఆమెనే నాకు ఎలా పరిచయం అని చెప్పాడా ఎలా పరిచయం కూడా చెప్పలేదు కాదమ్మా ఇప్పుడు మీకు తెలిసి సిక్స్ మంత్స్ అవుతుంది ఈ టూ అండ్ హాఫ్ ఇయర్స్ లో మీ అత్తగారికి మీ ఇంట్లో వాళ్ళకి చెప్పారు కదా ఇతని దగ్గరికి రావట్లేదు దూరంగా ఉంటున్నాడని ఆ మీటింగ్ రావట్లేదు అంటాడు అంటే నాకు వర్క్ ఉంది ఎప్పుడు నీ బిడ్డ కానీ ఉండాలని నీ కొడలు కానీ ఉండాలి చెప్పేది కదా నాకేం పని ఉండదా ఇంట్లో రోజు ఒక నెల రెండు ఆ పది నెలలు మూడు సంవత్సరాలు అదే రీజన్ చెప్తే వీళ్ళంతా ఎట్లా ఊరుకున్నారు పట్టించుకోవద్దు మనకు ఇంట్లో సంసారం వేసుకోకూడదు కదా బాగుంది ఇంట్లో అంత చూసుకుంటున్నారా ఇంట్లో అంత డబ్బులు ఇస్తున్నారా పాపని బాగా చూసుకుంటున్నాడా ఆ పాపకైతే డిఎన్ఏ టెస్ట్ చేయించాలని అడుగుతున్నాడు నేమేది అనుమానం ఎదురు ఎందుకు ఒక త్రీ టైమ్స్ ప్రెగ్నెన్సీ అలా వచ్చేసింది నీకు అని అంటే అనుమానం వల్ల నీ దగ్గరికి రావట్లేదు ఆయన అదే అనుకుంటా నువ్వు అనుకుంటున్నావు అది చూస్తే ఇప్పుడు ఆయనకి ఒక అక్రమ సంబంధం ఉంది లక్ష్మి ఎవరు సార్ నాకు తెలియదు అసలు ఎటువంటి డీటెయిల్స్ తెలియదు అవి గురించి మీ ఆయన కూడా ఏమీ చెప్పలేదు కొని ఈ విషయం పెద్ద వాళ్ళకి చెప్పావా ఇలా వేరే చీరలు దొరుకుతున్నాయి డైరెక్ట్ గా మా ఆయన చెప్పాడు ఇలాగా వేరే అమ్మాయితో అక్రమ సంబంధం ఉంది అని అది చెప్పలేదు అది చెప్పలేదు మీరు సో అది ఇంట్లో వాళ్ళతో చెప్పకుండా మీరు డైరెక్ట్గా ఇక్కడికి వచ్చారు ఇంతకేం కావాలి మీకు మా భర్త నాకు కావాలి నిన్ను అనుమానిస్తున్నాడు కదమ్మా పెళ్ళే నీకు పుట్టిందా లేదా అంటున్నాడు అయినా నీకు భర్త కావాలా మూడేళ్ల నుంచి నీ దగ్గరికి రావట్లే అయినా భర్త కావాలా వారం నెలలో వారం రోజులే వస్తున్నాడు అయినా భర్త కావాలా ఆ లక్ష్మితో వెళ్ళిపోతాడు అయినా భర్త కావాలా నా భర్త నాకు కావాలి కదా మూడు మూడు రాత్రులైనా నీ దగ్గరికి ఎందుకు వచ్చాడో అర్థం కావట్లేదమ్మా అంటే ఏంటి అంత ఆ తర్వాత రాకపోవటానికి నాలుగో రాత్రి ఏమైనా జరిగిందా సంఘటన ఏమైనా కొట్లాట గానీ గొడవ గానీ ఏదైనా జరిగిందా ఏం ఏమీ జరగలేదు హి టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారు అంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా కాంటాక్ట్ శౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్